హాయ్ ఫ్రెండ్స్, దేవీ నవరాత్రులు day5. ఈ రోజైతే అమ్మవారు మహాలక్ష్మి దేవి అవతారంలో మనకి దర్శనమిస్తారు. అమ్మవారి కోసం నైవేద్యం నిమ్మకాయ పులిహోర, అదేవిధంగా క్షీరాన్నం కూడా తయారు చేస్తున్నాను. పులిహోర కోసం 2 గ్లాసుల బియ్యంని శుభ్రంగా కడుక్కొని విజిల్ పెట్టేశాను కుక్కర్లో. తర్వాత క్షీరాన్నం కోసం కూడా దొడ్డు బియ్యం అంటారు కదా, ఆ బియ్యంని కడిగి కుక్కర్లో విజిల్ పెట్టేశాను. క్షీరాన్నంకి అయితే 4 విజిల్లు, నిమ్మకాయ పులిహోరకైతే 2 విజిల్లు సరిపోతుంది. ఇంకా పులిహోర కోసం అన్నం అయితే అయిపోయింది. సో దాన్ని చల్లార్చాలని చెప్పి ఒక గిన్నెలోకి నేను దింపేశాను. అన్నం చల్లారాక అందులో మనం నిమ్మకాయలు, కట్ చేసిన నిమ్మకాయలు పిండుకోవాలి. క్షీరాన్నం కోసం కూడా అన్నం అయిపోయింది. సో దాన్ని మెత్తగా నలుపుకుంటున్నాను. ఈ గ్యాప్లో నేను బెల్లం పాకం అయితే పెట్టుకున్నాను. బెల్లం పాకం కట్టేలోపు అన్నం వేడిగా ఉన్నప్పుడే బాగా నలుపుకోవాలి. అందులో కొంచెం ఇలాచీ వేసి బెల్లం పాకం నీరు, అదేవిధంగా క్షీరాన్నం అంటే మనకి 1 కప్పు బియ్యం తీసుకుంటే 2 గ్లాసుల పాలు అయితే ఖచ్చితంగా పోయాలి. ఇది ఇంకా మంచిగా కలగలిపినట్టుగా ఉంటుందని చెప్పి నేను మళ్ళీ విజిల్ పెట్టాను. ఈ గ్యాప్లో, అది విజిల్ వచ్చే గ్యాప్లో నేను నెయ్యి వేడి చేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేపుకొని ఇలా బాగా నలుపుకోవాలి. అప్పుడే చాలా బాగుంటుంది. ఇంకా నిమ్మకాయ పులిహోరకి అన్నం కూడా చల్లారిపోయింది కాబట్టి దానికి తాలింపు గింజలు వేసి పెట్టుకున్నాను. ఇంకా నిమ్మకాయ పులిహోరలో తాలింపు గింజలు అయితే శనగపప్పు, పల్లీలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, చివర్లో నువ్వులు, ఉప్పు కలిపేసుకొని ఇంకా తాలింపు అయిపోయాక అన్నంకి కలుపుకున్నాను. అంతే, ఈ రోజైతే నైవేద్యం తయారైపోయింది. వీడియో నచ్చితే please like and subscribe. Thank you for watching.